Hi viewers, వైసీపీకి సంబంధించి వాళ్ళు చేసే అరాచకాలు, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా, వాళ్ళు చేసే అరాచకాలు అంటే ఏవైతే విజువల్ ఫార్మాట్లో కొన్ని న్యూస్ ఛానల్స్ బాధితుల దగ్గర నుంచి తీసుకుని మరి ప్లే చేశారో అవి చూసి నేను అంటున్నా, వైసీపీ మంచి చేస్తే మంచి మాట్లాడదాం, చెడు చేస్తే చెడు మాట్లాడదాం. అరాచకాలు అంటే ఏంటి అసలు అవి? అబ్బో ఇంకా తట్టుకోలేనివి. అలా ఎంతోమంది బాధితులు ఉన్నారు. వారికి సంబంధించి మనం గతంలో కొన్ని డిస్కస్ చేసినా అబ్బే ఇవన్నీ కావాలని ఇస్తున్నారండి, బాగున్నారండి ఊళ్ళల్లో అదినిదని జగన్ పొగిడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే వాళ్ళు పడాల్సిన బాధలు పడ్డాక అప్పుడు మేము జగన్ అభిమానులమే, కానీ ఈసారి మనకు ఓటేయమండి, ఇంత దారుణంగా ఉన్నారు ఏంటండి బాబు అని చెప్పేసి అన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎందుకు అంటున్నాను, సాక్షాత్తు భారతదేశంలో క్రికెట్ అంటే ఎంత ఇష్టంగా జనాలు చూస్తారో ఏంటో తెలిసి కూడా, దట్టు భారతదేశానికి ఆడుతున్నటువంటి ఒక వ్యక్తిగా మనం ఏదైనా మాట్లాడితే అది ఖచ్చితంగా జెన్యున్గానే ఉండాలి. ఏమాత్రం తేడా కనుక వస్తే మన కెరీరే పోయిద్ది అని వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళు ఒక మాట మాట్లాడారు అంటే దానిని కూడా మనం తెలుసుకోలేక పార్టీలు కనుక ఆపాదిస్తూ ఉంటే ఇక మనం ఏంటంటే మనం ఆలోచించుకోవాలి. Hanuma Vihari ఆంధ్ర రంజీ టీంకి గత 7 సంవత్సరాల్లో 5 సార్లు నాకౌట్కి వెళ్ళేలా చేశాడు, ద కెప్టెన్గా ఉంటూ. మొన్న జరిగిన రీసెంట్గా జరిగినటువంటి రంజీ ట్రోఫీ మ్యాచ్లో బెంగాల్తో ఆడుతూ ఉన్న సందర్భంలో ఇతను వీళ్ళ టీంలో 17వ ప్లేయర్, మామూలు క్రికెట్ 11 మంది రిమైనింగ్ ఎక్స్ట్రా ప్లేయర్స్ అన్నట్టు ఉంటారు, అలా 17వ ప్లేయర్గా ఉన్నటువంటి ఓ వ్యక్తి, అది నేనే అని చెప్పేసి అతను చెప్పాడు కాబట్టి నేను రివీల్ చేస్తున్నా. Prithviraj wicket keeper cum batsman. వీళ్ళ నాన్న తిరుపతిలో వైసీపీ తరఫున గెలిచినటువంటి ఒక కార్పొరేట్, పేరు నరసింహ. ఈ రంజీ ట్రోఫీ మ్యాచ్లో ఏదో సందర్భంలో యాజ్ ఎ కెప్టెన్గా ఈ Hanuma Vihari అతనిని కోప్పడ్డాడట. అది అతను వాళ్ళ నాన్న చెప్పాడు, వాళ్ళ నాన్న వెళ్ళి వైసీపీలకు చెప్పాడు. ఈ వైసీపీ వాళ్ళు ఏకంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళదే కదా, అది మొత్తం వ్యవస్థలన్నీ మనవే, కానీ అధికారంలో ఎవడుంటే అది వాళ్ళనట్టు ఫీల్ అయిపోతారు. అన్ని చోట్ల జరిగే దరిద్రమే లేదు, ఓకేనా? సో ఏపీలో ఇంకా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎవరున్నారేంటి మీకు తెలిసిందే కదా. ఇక వాళ్ళు ఈయన అప్పటికప్పుడు రంజీ ట్రోఫీ ఆ కెప్టెన్సీ తప్పించి వేరే అతన్ని అప్పచెప్పున్నారు. అప్పుడు ఇదేంటి ఇన్ని రోజులు ఆడుతున్నటువంటి ఈ Hanuma Vihari అకస్మాత్తుగా రంజీ ట్రోఫీ కెప్టెన్సీ తొలగి ఉన్నాడు అని అనుకున్నాం. ఇదిగో ఇప్పుడు రివీల్ చేశాడు ఏమని, నేను తప్పుకోలేదు, తప్పించారు. కారణం 17వ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో 17వ నెంబర్ ప్లేయర్ అతను నేను కోప్పడ్డాను. ఎందుకు? మ్యాచ్ అది. అండ్ కొన్ని ఉంటాయి, చెప్పాల్సినవి. అవి ప్రాపర్గా లేనప్పుడు కోప్పడతాం. అది నేను చేసింది. అతను వాళ్ళ నాన్న చెప్తే వాళ్ళ నాన్న ఇలాగ చెప్తే ఇదిగో ఈ రకం చేశారు అని చెప్పేసి సింపుల్గా చెప్పేశాడు. సింపుల్ is nothing but క్లారిటీగా అని అంతే. నెక్స్ట్ ఈ pruthviraj అనే కుర్రాడు వచ్చాడు. మీరంతా కామెంట్ బాక్స్లో వెతుకుతున్న కుర్రాడు నేనే, నా గురించి అది. ఆ రోజు ఏం జరిగింది అంటే అక్కడ ఉన్న వాళ్ళు అంతా చూశారు. ఎక్కడ కూడా ఏంటి వైలేషన్ అన్నది నా సైడ్ నుంచో రాజకీయాన్ని పలుకుబడి వాడే విధంగా ఎక్కడా లేదు, చాలు ఈ సింపతి డ్రామాలు చాలు అన్నట్టుగా అతను చెప్పేసి క్లోజ్ చేశాడు. ఆ తర్వాత అశ్విన్ ఉన్నాడు కదా, రవిచంద్ర అశ్విన్, అతను వచ్చేసి ఏమన్నారు, కుట్టి స్టోరీస్ విత్ హ్యాష్ అని చెప్పేసి అతనిది ఒక పాడ్కాస్ట్ లాగా లేదన్నప్పుడు ఒక యూట్యూబ్లో వాళ్ళ స్టోరీస్ లాగా ప్లే చేస్తూ ఉంటాడు. అందులో సెలబ్రిటీస్ కావచ్చు, క్రికెటర్లతో అలా అలా విహారీని మెన్షన్ చేస్తూ ట్యాగ్ చేస్తూ మరి ఎక్కడ అండ్ ఎప్పుడు వస్తారు ఏంటన్నట్టు మాట్లాడున్నారు. మీరు రెడీనంటే ఇతను Hanuma Vihari అన్నాడు. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ అని చెప్పేసి అన్నాడు. దాంతో దీని గురించి రా బాబు అనే విషయం అర్థమైపోయింది. ఇక ఇమ్మీడియట్గా ఈరోజు ఈ నరసింహ వైసీపీ కార్పొరేటర్ తిరుపతి ఆయన రెస్పాండ్ అయ్యాడు. ఏమని, ఇతను తాగుబోతూ గంజాయి తాగుతాడు, అందరి ముందు పుట్టుక నా కొడుకుని అనరని మాట్లాడినాడు, నా కొడుకు కెరీర్ని నాశనం చేద్దాం చూశాడు, అసలు మంచోడు కదా ఇతను అని చెప్పేసి ఓ అమ్మ ఓ రేంజ్లో చెప్పేసాడు అతని గురించి. అండ్ ఆ తర్వాత సాక్షి లాంటి దానిలో అయ్యో పాప వీళ్ళు చాలా మంచోళ్ళు కదా అన్న వేలో ఒక ఐటమ్ నేను చూసా, నేను అది కూడా చెప్తా. నిజంగా చూస్తే నాకే అనిపించింది, అయ్యో పాప ఇంత మంచోళ్ళ వీళ్ళు అనిపించింది. ఏంటి, నా కొడుకు అండర్ 12 ఆడాడు, అండర్ 14 ఆడాడు, అండర్ 17 ఆడాడు, అండర్ 19 కూడా ఆడాడు. నా కొడుకు వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్, ఎందుకంటే వైసీపీ కార్పొరేటర్గా ఉన్నా. అయితే ఈరోజు నేనేదో నా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అతనిని తప్పించానని అంటున్నారే. ఎస్, నేను కంప్లైంట్ చేసిన మాట వాస్తవం. నా కొడుకుని అందరి ముందు పట్టుకొని అతను దుర్భాషలు ఆడుతూ అతను మానసికంగా వేధిస్తున్నాడు. నేను కంప్లైంట్ చేశా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కంప్లైంట్ చేశా. ఇంకా వాళ్ళు ఏం చర్చించుకుంటే వాళ్ళ ఇష్టం, నాది కాదు కదా. అంతేగాని నేను నిజంగానే నా ఇన్ఫ్లుయెన్స్ వాడగలిగితే అతను రంజీ టీం క్రికెట్ కెప్టెన్సీ నుంచి తప్పించడం ఏంటి? నా కొడుకుని రంజీలో ఆడించుకుంటా, నా కొడుకుని ఇంకా బెస్ట్ పొజిషన్ ఉండేలా చూసుకుంటా, ఆలోచించండి మీరు అని చెప్పి ఇతను అన్నాడు. బట్ ఇప్పటికీ Hanuma Vihari వచ్చేసి నేను అన్నదా కట్టుబడి ఉన్నానని చెప్పి అంటున్నాడు. ఇక దాంతో పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు, షర్మిల వీళ్ళంతా కూడా ఏమంటున్నారు, వైసీపీ ఎంత దిగజారిందనడానికి ఇదిగో ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. ఎంత మంచి దిగజారరు అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారుతూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వైసీపీని ఒక దిక్కుమాలిన రాజకీయ పార్టీ చేసే అరాచకాలని ఈరోజు Hanuma Vihari తెలియజేశాడు. Hanuma Vihari మీద వీళ్ళు ఏదైతే గంజాయి, మద్యం అద్దెని హడావుడి చేశారు కదా, మరి ఇప్పుడు అది బీసీసీఐ స్టెప్స్ తీసుకోవాలి కదా. మరి చాలా చాలా ఏమంటారు, ఎలా చెప్పాలి, వైలేషన్, అది పెద్ద వైలేషన్, అది తప్పిదం. ఏంటి వీళ్ళు ఈ డ్రగ్స్ తీసుకోవటం, గంజా డ్రగ్సే కదా, మరి డోపింగ్ టెస్ట్ దొరికితే ఏం సంగతి, పరువు పోవటమే కదా. అలా దొరికి చాలామంది క్రికెటర్లు నాశనం కూడా అయిపోయింది వాళ్ళ కెరీర్. మరి Hanuma Vihari అన్నది దొరికినా సరే ఇప్పుడు బీసీఐ వదిలిపెట్టినట్టేగా, గంజా తాగుతున్న ఒక వ్యక్తిని బీసీఐ ఆడిస్తున్న దేశ పరువు పోయినట్టే కదా. ఈ Hanuma Vihari మన దేశం తరఫున 16 టెస్టులు ఆడాడు, అందులో 5 హాఫ్ సెంచరీలు 1 సెంచరీ ఉన్నాయి. మరి ఇంత బాగా ఆడినటువంటి అతను డ్రగ్స్కు బానిస, అతను డ్రగ్స్ తీసుకుంటాడు అని చెప్పేసి నరసింహ ఎలా అనగలిగాడు? ఈ pruthviraj వాళ్ళ నాన్న ఎలా అనగలిగాడు? బట్ ఇప్పటికే రాజకీయం చొరబడి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దరిద్రంగా భ్రష్టు పట్టించింది. ఇక నేను దీనిగా నేను ఆడను, ఆంధ్ర క్రికెట్ రంజీకి నేను ఇంకా బాధ్యత వహించను, నేను రాను అని చెప్పి ఇతను అన్నాడు అంటే ఎంతగా అతను బాధపడి ఉంటే, నా మనసు విరిగిపోయింది, ఎంత కష్టపడి the best అని ఇస్తే ఈరోజు నన్ను ఇంత దారుణంగా చేస్తున్నారని చెప్పేసి అతను అన్నాడు అంటే విత్ వ్యాలిడ్ ప్రూఫ్ లేకుండా అతను అనగలుగుతాడా? మరి ఈయన ఎలా అనగలిగాడు ఈ రకంగా? అంటే నిజంగానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఆ రకంగా వైసీపీ వాళ్ళు వాళ్ళకి నచ్చిన రీతిలో అక్కడ హడావుడి చేస్తూ ఉన్నారు. ఏంటంటే బీసీఐ దీని మీద రెస్పాండ్ అయిందని మనకు తెలుస్తా ఉంది. ఏమని, త్వరలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఢిల్లీకి పిలిపించి మాట్లాడతారని, లేదా వీళ్ళే ఒక కమిటీ లాంటిది వేసి మొత్తం కూడా అసలు ఏం జరిగినట్టు తెలుసుకోవచ్చు. ఈలోపు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఏం చెప్పారు, మాకు కంప్లైంట్ వచ్చిన మాట వాస్తవం, అయితే దానివల్ల మాత్రమే ఇతను తొలగించలేదు, మేము తొలగించింది ఎందుకు, అప్పుడు ఇతను జాతీయ బాధ్యతలు అంటే టీంలో ఆడాల్సి ఉంది అండ్ పూర్తిగా మాకు ఇక్కడ అవైలబుల్గా ఉండడు, సో అందుకని అతను తప్పించి వేరే వాళ్ళని పెట్టున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పున్నారు. అంత సీన్ లేదు, ఈ ఇష్యూ వాళ్ళే అతను నేను కోప్పడ్డానని నన్ను పక్కన పెట్టారు. వాస్తవానికి నేను అసలు ఆ రోజునే టీం నుంచి బయటకు వద్దాం అనుకున్నా, కానీ బెంగాల్ లాస్ట్ ఇయర్ ఫైనల్ ఆడింది అది. సో అటువంటి వాళ్ళు ఈరోజు మనం ఆడుతున్న వాళ్ళతో బెంగాల్ ఆడుతున్న పశ్చిమ బెంగాల్, సో అటువంటిప్పుడు ఇది కరెక్ట్ కాదు కదని చెప్పేసి ఆడుతుంది మధ్యప్రదేశ్లో టీం వచ్చేసి Bengal opponent team. Okay, so అలాంటప్పుడు ఇప్పుడు నేను విత్డ్రా అవడం బాగోదని నేను ఆడడం తప్ప వేరేది కాదు, నా లైఫ్ అంతా కూడా క్రికెట్ కోసమే, కానీ ఈ ఆంధ్ర క్రికెట్లో మాత్రం నేను ఆడనరా బాబు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇంకా జగన్ సపోర్ట్ చేసేవాళ్ళు, ఇంకా వైసీపీ వైసీపీ అనేవాళ్ళు, Hanuma Vihari చెప్పిన నిజాలను చూసిన తర్వాత కూడా అధికారం ఉన్న వైసీపీ వాళ్ళు అన్ని వ్యవస్థలని ఎలా భ్రష్టు పట్టించారు ఏంటనేది కళ్ళ ముందు కనిపిస్తున్నా మీరు మాత్రం కళ్ళు తెరవకుండా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మరి కళ్ళు తెరుస్తారా లేదా? Hanuma Vihari చెప్పిన దాని మీద ఖచ్చితంగా ఒక కమిటీ వేయాలి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఏం జరిగిందంటే మొత్తం లెక్క తేల్చాలి. అన్నింటికి మించి ఈ వ్యవస్థలన్నీ రాజకీయ కబంధ హస్తాలు చిక్కుకుండా కాపాడాలి.